ఆనంది కేసు గెలిచిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారు మళ్ళీ తనకి తన పోస్ట్ని అయితే ఇచ్చేస్తారు. ఇక ఆనంది తన గదికి రాగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఆ గదిలో మొత్తం పూలతో అలంకరిస్తాడు. ఇక తను అడుగులు వేస్తూ ఉంటే కింద పూలు అయితే ఉంటాయి. ఇక అది చూసి ఆనంది అయితే చాలా సర్ప్రైజ్ అవుతుంది. ఇక ఆ బెడ్ మీద కూడా కంగ్రాట్స్ అని చెప్పి ఆ బెడ్ మీద పూలతో అలంకరించి ఉంటుంది. ఇక ఇదంతా చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇంతలో ఆదిత్య వచ్చి ఆనందిని వెనుక నుండి పట్టుకొని my dear Anandi congratulations అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అయితే సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, Anandi I'm ప్రౌ proud of you, ఎందుకంటే నువ్వు నా భార్య అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఆనంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. ఆనంది, ఈరోజు నువ్వు చాలా పెద్ద ఘనకార్యం సాధించావు కాబట్టి నేను నీకు ఒక కానుక ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే అవునా, ఏంటండి అది అని చెప్పి అంటుంది. నా భార్యకి కానుక ఇవ్వాలి అంటే అది మామూలుగా ఉండదు మరి, ఏమనుకుంటున్నావు అని చెప్పి ఆనందిని దగ్గరకు తీసుకొని గుండెలకు హద్దుకుంటాడు. దాంతో ఆనంది అయితే ఒక్కసారిగా ఆదిత్య కళ్ళ వైపు కళ్ళు వైపు చూస్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య ఆనందిని దగ్గరకు తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, ఆనంది నేను నీకు ఇవ్వబోయే కానుక ఇదే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. మీ ప్రేమ ఎప్పుడు నాకు ఉంటే చాలండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే your my everything Anandi, నా ప్రేమ ఎప్పుడూ నీకే అని చెప్పి ఆదిత్య ఆనందిని దగ్గరకు తీసుకొని సంతోషిస్తాడు. అలా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు.